Hi అండి అందరికీ, welcome to Aswini Klinkara channel. అందరూ బాగున్నారండి, మేము బాగున్నాం. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. మేము పూజ విధానం అలా చేసుకుంటున్నాం, చూపిస్తాం చూడండి.
ఈరోజు మా అమ్మ అయితే పూజ చేసేసుకుంటుందండి తులసమ్మ దగ్గర. మా అమ్మగారు పూజ చేసేసుకున్నారు. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇదిగోండి ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబాకి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన సేమియా పాయసం అండ్ చపాతీ. సో ఇవైతే మేము చేసేసామండి ఈరోజుకి. ఇది గురు పౌర్ణమి సందర్భంగా ఎంతో సింపుల్గా చేసుకున్న సేమియా పాయసం అండ్ చపాతీ సాయిబాబాకి ఎంతో ఇష్టం అని చెప్పండి.
చేయగ త్రిమూర్తులంతా ప్రసన్న తొంగి అత్రి మహర్షి స్తోత్రము చేయగ త్రిమూర్తులంతా.
ఇదిగోండి ఇవాళ గురు పౌర్ణమిగా ఇక మేము అలంకరణ ఇట్లా చేసుకున్నాం, బాబా పూజ చేసుకున్నాం, ఇప్పుడు అభిషేకాలు చేసుకుంటున్నాము.
సృష్టి వికాసమే.
మీ పూజలు ఎట్ట చేసుకున్నారో మా కామెంట్లో పెట్టండి. మా పూజా విధానం ఎట్ట నచ్చిందో మాకు కామెంట్లో తెలిపించండి.
పూజా అలంకరణ ఎలా ఉందో కామెంట్లో కూడా చెప్పండి.
ఇంకా బాబాకి అభిషేకం చేసుకోవాలి.
అభిషేకాలు ఇవి బాబాకి మేము చెప్పాం కదా చేసుకుంటున్న బాబా ప్రసాదం. చిన్ని చిన్ని చపాతీలు చేశాను అండ్ సేమియా పాయసం. ఈ చపాతీల్ని ఒక ప్లేట్లో పెట్టి పెడతాము, ఇలానే పెట్టాము.
పసుపు నీళ్ళతో అభిషేకం.
ఓం భక్త హృదయలయాయ నమః, ఓం సర్వహృద్వాసినే నమః, ఓం భూతవాసాయ నమః, ఓం భూత భవిష్యద్వర్జితాయ నమః, ఓం కాలతీతాయ నమః, కాలాయ నమః, కాలకాలాయ నమః, ఓం కందర్పదమనాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం ఆపద్బాంధవే నమః, ఓం మార్గబంధవే నమః, ఓం భుక్తిముక్తి స్వర్గాపవర్గదాయ నమః, ఓం ప్రియాయ నమః, ఓం ప్రీతివర్ధనే నమః, ఓం అంతర్యామినే నమః, ఓం సచ్చిదాత్మనే నమః, ఓం ఆనందదాయ నమః, ఓం ఆనందాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః, ఓం పరమాత్మనే నమః, ఓం జ్ఞానస్వరూపిణ్యే నమః, ఓం జగత్పిత్రే నమః, ఓం భక్తనామాతృదాతృ పితామహే నమః, ఓం భక్తాభయప్రదాయ నమః, ఓం భక్తపరాధీనాయ నమః, ఓం భక్తానుగ్రహకాతరాయ నమః, ఓం శరణాగతవత్సలాయ నమః, ఓం భక్తిశక్తిప్రదాయ నమః, ఓం జ్ఞాన వైరాగ్యదాయ నమః, ఓం ప్రేమప్రదాయ నమః, ఓం సంశయ హృదయ దౌర్బల్యాయ నమః, ఓం పాపకర్మ పాపనాశకాయ కరాయ నమః, ఓం హృదయ గ్రంథి భేదకాయ నమః, ఓం కర్మ విధ్వంసినే నమః, ఓం శుద్ధ సత్వస్థితాయ నమః, ఓం గుణాతీత గుణాత్మనే నమః, ఓం అనంత కళ్యాణ గుణాయ నమః, ఓం అమిత పరక్రమాయ నమః, ఓం జైనే నమః, ఓం దుర్దాక్షోభ్యాయ నమః, ఓం అపరాజితాయ నమః, ఓం అపరాజితాయ నమః.
ఓం అద్భుతానంతచర్యాయ నమః. ఓం ప్రపన్నాతిహరాయ నమః. ఓం సంసార సర్వదుఃఖక్షయకరాయ నమః. ఓం సర్వత్వరోగముఖాయ నమః. ఓం సర్వమంగళకరాయ నమః. ఓం సర్వంతర్బహిస్థితాయ నమః. ఓం సర్వభీష్టప్రదాయ నమః. ఓం సమరసన్మార్గ స్థాపనాయ శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఇది శ్రీ సాయి అష్టోత్తర శతనామావళి సమాప్తం.
ఓం సాయినాథాయ నమః.
ఇలా అష్టోత్తర శతనామాలు చదువుకోవడం చాలా మంచిదండి. సాయి అష్టోత్తర శతనామావళి. దత్తాత్రేయ మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నాతిహరం వందే స్మర్తగ్రామి సమావతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మర్తుగామి సమావతు. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మృతగ్రాతి శోషణం పాపం కన్యదీనా సంజ్ఞాచేతనం తాపత్రస్మనం వందే స్మర్తుగామి సమావతు.
ఇటుమా ఇటు చూడు.
సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం ఆపద్దుదారణం వందే స్మర్తుగామి సమావతు.
ఇదిగోండి మా బాబాకి చేసిన అలంకరణ పూజన నైవేద్యాలు, తాంబూలం, చపాతీలు, సేమియా పాయసం, ఇంకా బాబా అలంకరణ. ఇది మా బాబా పూజ చేసుకున్నాం సింపుల్గా.
సాయిరామ్ సాయి శ్యామ్
సాయిరామ్ సాయి బాబా సద్గురు.
సాయిరామ్ సాయి శ్యామ్ సాయి భగవాన్.
చేసుకొని అశ్రులు నిండిన కనుల కద్దుకొని మధుర స్మృతులు మదిలో మెదల సిగ్గు చేత తన శిరము వంచుకొని ఇన్ని రోజులకు తనకు జరిగిన శుభ శకునముల విశేషమనుకొని జానకి పల్కే హనుమంతుడిన విశ్వాస రావణుని హతము చేయును. లక్ష్మణుండు తన అగ్నిశరములతో క్రూర రాక్షసుల రూపుమాపును.